ఆల్మోస్ట్ ఇంటికి దగ్గరికి వచ్చేసినానండి. ఆల్మోస్ట్ వచ్చేసాను. దీని ఎదురుగా మాకు షాపింగ్ కాంప్లెక్స్ ఉంటుంది. కనబడుతుందో లేదో వీడియోలో. అంటే రెడ్ లైట్ పడ్డప్పుడు మోస్ట్ అండి. వీడియో తీయాలని ఉంది కానీ నేను డ్రైవ్ చేస్తున్నా. ఇటు మా ఇంటి దగ్గర అన్ని దగ్గర ఉంటాయి అన్నమాట. డంకిన్స్ కానుంచి అన్ని, K F C, urgent care, Indian shopping, this thing అన్నీ మాకు దగ్గరలో ఉంటాయి అన్నమాట. సో ఒకసారి చేసి చూస్తా, చూపిస్తాను మ్మ్, ఎలా ఉంటుందో. I think మా హస్బెండ్ డ్రైవ్ చేస్తున్నప్పుడు నేను వీడియో తీస్తాను. నేను ఇలా పెట్టి తీయలేను, because ఇది చాలా కొంచెం బిజీ రోడ్డు. సో మనం జాగ్రత్తగా లేకపోతే కష్టము. సో ఈసారి తీస్తాను డెఫినెట్లీ. నేను ఆల్రెడీ ఇంటికి రీచ్ అయ్యాను. సో ఇలా కార్లు వస్తున్నాయి. సో ఇది నా వెయిటింగ్ అనమాట, వెయిట్ చేయాలి ఇక్కడ. ట్రై చేస్తా రెడ్ కార్ తర్వాత. నో కార్స్ రావట్లేదు. వచ్చేసా మా ఇంటికి. ఇది మా ఇల్లు.